చలికాలంలో చర్మం పగిలిపోతుందా? అయితే ఈ చిట్కాలు ఫాలో అవ్వండి. శీతాకాలంలో ప్రతి ఒక్కరిలోనూ కామన్గా కనిపించే సమస్య చర్మం పొడిబారటం. కాళ్ళు, చేతులు సహా దాదాపు చాలా చోట్ల చర్మం మొత్తం పగిలిపోయి అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. నలుగురిలోకి వెళ్లాలంటే చాలా ఇబ్బందిగా, అవమానకరంగా అనిపిస్తుంది. అయితే దీనికి ఇంట్లోనే కొన్ని చిట్కాలు పాటించి ఈ సమస్యను దూరం చేసుకోవచ్చని వైద్యులు చెప్తున్నారు. అవేంటో తెలుసుకుందాం. శీతాకాలంలో ఎక్కువ మంది నీటిని తాగడంలో అశ్రద్ధ చేస్తూ ఉంటారు. సాధారణంగా ఈ కాలంలో దాహం అనిపించకపోవడం ఇందుకు కారణం. అయితే రోజు తగినంత మంచినీటిని తాగాలని వైద్యులు చెప్తున్నారు. అలా చేయడం ద్వారా శరీరానికి కావలసిన నీరు అంది పగిలిపోకుండా ఉంటుంది. శీతాకాలంలో aloe vera gel, petroleum jelly వంటి జెల్లీలతో చర్మాన్ని కాపాడుకోవచ్చు. వీటిని చర్మానికి పట్టించడం ద్వారా పొడిబారిన skin కు ఉపశమనం లభిస్తుంది. చలికాలంలో చర్మం ఆరోగ్యానికి కొబ్బరి నూనె దివ్య ఔషధం అని చెప్పాలి. దీనిలో ఉండే ఫ్యాటీ యాసిడ్స్ చర్మానికి ఎంతో ఉపయోగపడతాయి. చర్మానికి కొబ్బరి నూనె అప్లై చేయడం ద్వారా పొడి బారకుండా మృదువుగా ఉంటుంది. అయితే స్నానానికి అరగంట ముందు శరీరానికి కొబ్బరి నూనె పట్టిస్తే మంచిది. పొడిబారిన చర్మానికి తేనె చాలా ఉపయోగపడుతుంది. చలికాలంలో చర్మానికి తేనెను రాస్తే పొడిబారి పగిలిపోయిన చర్మం రిపేర్ అవుతుంది. అలాగే చర్మం చాలా సున్నితంగా మారుతుంది.